ఈ రోజు ఈ అప్పులు పాలైన రాష్ట్ర ప్రభుత్వ కళ్యాణాన్ని అప్పులు తీర్చడానికి కానీ వడ్డీలు కట్టడానికి కానీ ప్రభుత్వ నిర్వహణ కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ సంక్షేమ కార్యక్రమాలని వీటన్నిటి పేరుతో మరొకని పన్నులు భారాలు పెంచితే అది ప్రజలు మూల స్థితి వస్తుంది ఇప్పుడే ఒక్కొక్కళ్ళు తలసరి అప్పు లక్ష అరవై వేల రూపాయలు ప్రజల మీద ఉంది ప్రతి రైతు ప్రతి వ్యవసాయ కూలీ ఈరోజు ఏదో ఒక రూపంలో చిన్న చిన్న వ్యాపారస్తులు మధ్యతర ఉద్యోగాలు సైతం అప్పులు చేయాల్సి అప్పులు చేయటం ప్రజలకు అలవాటు ప్రభుత్వానికి అలవాటైంది మొత్తం వ్యవస్థ అప్పులు పోలే అనుకున్నటువంటి పరిస్థితి మనకి స్థితిలో ప్రజల ఆదాయాలు ఎలా పెంచాలి ప్రజల ఆస్తులు ఎలా పెరగాలి అని ఆలోచించాల్సిన అవసరం దానికి అవసరమైనటువంటి విధానాలని రేపు రూపొందించాలి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టడం లేదు వాళ్ళు ఆర్డినెన్స్ ఇచ్చి మరో రెండు నెలలు మూడు నెలలు ఓటర్ అకౌంట్ ప్రవేశపెడతాము మరి ఈ సంవత్సరం అంతా ఓటర్ అకౌంట్ ద్వారానే దాదాపు పూర్తి అయిపోతే ఇక బడ్జెటరీ అలాట్మెంట్స్ ఎలా ఉంటాయి డెవలప్మెంట్ ప్రజలకు దానివల్ల మేలు ఏంటి ఏదో చెప్పగలిగినటువంటి పరిస్థితి కాదు ఎందుకంటే ప్రభుత్వం మీద ప్రజలు చాలా యాక్షలు పెట్టుకున్నారు మరి నెరవేరాలని అంటే ప్రజలకి సౌకర్యాలపై సంక్షేమ కార్యక్రమం డబ్బులు రావాలి అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు రావచ్చు ఈ నిధులు పోగేసుకోవడానికి ఉన్నటువంటి మార్గాలు రెండే రెండు మార్గాలు ఒకటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చి మనకు రావాల్సినటువంటి నిధుల్ని అది పన్నుల రూపేణా కానీ గ్రాంట్ రూపేణా కానీ స్పెషల్ అసిస్టెన్స్ అంటే రాష్ట్ర విభజన చట్టం ప్రకారం రావాల్సిన స్పెషల్ అసిస్టెన్స్ లోపలనే రావచ్చు రెండోది ఇక్కడ ఈ ఈ ప్రకృతి అవన్నీ మన సహజ సంపదను లూటీ చేసినటువంటి మన భూములు మన నీళ్లు మన అడవులు మన మైనింగ్ అన్నింటినీ లూటీ చేసినటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ ముఖ్యంగా అదాని లాంటి కార్పొరేట్ కంపెనీలు గత ప్రభుత్వం మొత్తం కట్టబెట్టేసింది మన భూములని మన కోర్టులు అన్నిటిని వల్ల ఈ లూటీ చేసిన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల మీద అదనపు పనులు అదనపుదాలు వేసి ఈ రెండే మార్గాలు ఈ రెండు విషయాలు ఇందులో ప్రస్తావన లేదు అది అంటే ఇందులో ఎలా సమకూర్చుకుంటారు నెక్స్ట్ అనేది లేకపోతే సహజంగానే ప్రజల మీద ఈ భారం ఉండబడుతుంది అనేటువంటి అభిప్రాయం కలగడానికి అవకాశం ఉంది ప్రభుత్వం ఈ లోటును పూడ్చుకోవడానికి ఏం చేయబోతున్నదని ప్రత్యామ్నాయం పెట్టాల్సిన అవసరం ఉంది ఈ శ్వేతపత్రం పూర్తిగా లోకి కేంద్రం నుంచి మన రాజధానికి పదిహేను వేల కోట్లు వస్తాయని చెప్పాను ఈ పదిహేను వేల కోర్టులు వివిధ సంస్థల ద్వారా మేము సమీకరించి మేము మీకు తోడ్పడతాము అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సేతారావు చెప్పింది అంటే వాళ్ళు అది గ్రాంటెడ్ కానీ అది లేదా మన కేంద్రం ఇచ్చే సహాయం అని కానీ లేదు మల్టీలేటరల్ వివిధ మల్టీ ఏజెన్సీలు అంటే ఇప్పుడు నిన్న అమరావతి ముఖ్యమంత్రిని కలిశారు స్పెషల్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు అది స్పెషల్ డెవలప్మెంట్ బ్యాంక్ అంటే అది బ్రిక్స్ మన ఇండియా కూడా భాగస్వామ్యం గొప్పగా వరల్ బ్యాంక్ ప్రత్యామ్నాయం చేయడం బ్రిక్స్ మరి బ్రిక్స్ ద్వారా బ్యాంకు ద్వారా తీసుకునేటువంటిది అప్పయే ఇస్తారు ఇంటి అప్పు ఉంటుంది కానీ అప్పే ఇస్తారు ఈ అప్పు కేంద్రం ద్వారా మనకు వస్తుంది కేంద్రం ద్వారా వస్తే కాబట్టి కేంద్రమే భరిస్తుంది అని ఇంటర్ప్రిట్ చేస్తున్నారు బీజేపీ నాయకులు తప్పులు ప్రచారం చేస్తున్నారు మన రాష్ట్రానికి తీవ్రని అన్యాయం చేసిన బీజేపీ ప్రతి విషయంలో మిస్లీడ్ చేస్తారు పదిహేను వేల కోట్లు సీతారామన్ చెప్పలే ఇది మన గ్రాంట్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పాల సురంధేశ్వర గారు సివి రమేష్ సీఎం రమేష్ అసెంబ్లీ పార్లమెంట్ లావీలో మాట ఇది గ్రాంట్ డే అన్నారు మరి గ్రాంట్ అని పార్లమెంట్ ప్రకటించవచ్చునే బడ్జెట్ పార్లమెంట్ పెట్టినప్పుడు ఇది గ్రాంట్ డే అని పార్లమెంట్ ప్రకటిస్తే మనకు కానీ వచ్చేస్తుంది ఎందుకు ఈ అస్పష్టత ఈ అస్పష్టతకి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు శ్వేతపత్రంలో కూడా మనకి అసిస్టెన్స్ అనేది మిగతా వాటికి పోలవరానికి ఎనవబడిన ప్రాంతాలకి గ్రాంట్లు లేకపోతే అలాట్మెంట్స్ అని పెట్టారు కానీ దీనికి అలా పెట్టలేదు మన అమరావతికి సపోర్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ అంటే అప్ప సపోర్ట్ సపోర్టే గ్రాండ్ సపోర్టే అలాట్మెంట్ సపోర్ట్ ఏదైనా సపోర్ట్ మరి నాలుగు కేంద్ర బడ్జెట్ పెట్టిన నాలుగు రోజుల తర్వాత ఈ శాత పత్రం అసెంబ్లీలో పెట్టారు అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా గా పదం వాడింది దీని మీద అటు గ్రాంట్ అని చెప్పలేక ఇది లోన్ అని చెప్పలేక సపోర్ట్ అనే కొత్త పదం వాడి ఇది జనాన్ని మబ్బి పెట్టే అంటే అప్పులు పెరగకపోతే జనం మీద భారాలు పెరుగుతాయి అలాగే విశాఖ ఫ్యాక్టరీ విషయంలో కూడా మనకు డెబ్బై నాలుగు కోట్లు తగ్గినాయి పోయిసారి బడ్జెట్ కానీ ఈసారి బడ్జెట్ అంటే డెబ్బై నాలుగు బడ్జెట్ అలాట్మెంట్ పెట్టుబడి పెరగాలి దానికి సపోర్ట్ పెరగాలి నష్టాల్లో ఉంది ఇప్పుడు డెబ్బై నాలుగు కోట్లు తగ్గించడం అర్థం అంటే దాన్ని కిల్ చేయాలి బీజేపీ వాళ్ళు ఏమన్నారు దీని ప్రైవేటీకరించం ఇది ఉంటుంది అంటే ఉంటుంది ఎక్కడ పోద్ది విశాఖపట్నం ఎక్కడ పోదు విశాఖపట్నంలో ఉండే బిల్డింగ్లు ఎక్కడ పోదు అంటే ఉద్దేశపూర్వకంగా మిస్లీడ్ చేస్తున్నారు అన్ని విషయాల్లో కూడా అంతే పోలవరం విషయంలో అంటే బీజేపీ మిస్లీడ్ చేస్తూ ఉంటే తెలుగుదేశం వాళ్ళు గమనం ఉన్నారు అంటే పర్యటి డిప్లొమాటిక్గా అందుకని అసలు ఏంటి కేంద్రం నుంచి మనకు వచ్చే సహాయం ఉందా లేదా ఇప్పుడు వెనబడిన ప్రాంతాలకి మేము ఆదుకుంటాము యోజన శాతం చెప్పినట్టే మేము సహాయం చేస్తాము విభజన శాతంలో ఏం చెప్పారు ముందేళ్ళు కంటే తరహా ప్యాకేజ్ ఇస్తాము ఇప్పుడు కొత్తగా ప్రకాశం జిల్లాను కూడా చేర్చారు మంచిది ఇంతకుముందు ఏడు జిల్లాలు ఉన్నాయి రాయలసీమ నాలుగు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాలు ఇప్పుడు ప్రకాశం ఉమ్మడి జిల్లాను కూడా చేర్చారు ఎనిమిది జిల్లాలు మరి దీనికి ఇస్తున్న నిధులు ఏమిటి వరకు ఆట జనాన్ని ఊహించడానికైనా పేర్లు పెట్టి ఇంతకుముందు యాభై కోట్లు యాభై కోట్లు పన్నారా చేస్తారు అది కూడా ఆపేశారు మూడేళ్ళ నుంచి ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎంత ఇస్తుందో చెప్పాల ఆ పొద్దుల్లో కూడా లేక అంత ఇస్తుంది మరి బుందెలు కంటే ప్యాకేజీ అని అంటే ఒక్కొక్క జిల్లాకు పది వేల కోట్ల రూపాయలు అంటే ఎనిమిది జిల్లాలకు ఎనభై వేల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇస్తే కానీ కొన్ని ప్రా ఇరిగేషన్ ప్రాజెక్టులు కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీ అయినా తరగలేదు మరి అదేమి ప్రస్తావన లేదు మరి కేంద్రం ఇచ్చే అసిస్టెన్స్ మీద కేంద్రం నుంచి వచ్చే సహాయం మీద ఏ ప్రస్తావన లేకుండా మనం మరి రోడ్డు అంతా ఎలా పుట్టుకుంటారు రెండవది ఇప్పుడు అదానికి మన భూమి దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాలు పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టు హైడల్ ప్రాజెక్టు పేరుతో కేటాయించారు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు గ్రామ సభలు వ్యతిరేకించిన బలవంతంగా గత ప్రభుత్వం కేటాయించింది ఈ మన రా కృష్ణపట్నం పోర్టు గంగవరం పోర్టు మొత్తం స్వాధీనం చేసేసారు అంటే ఆంధ్రప్రదేశ్ని అత్తగారు కాలు సొమ్ముడు దానం చేసినట్టు మోడీ చెప్పటం జగన్ దానం చేసేయటం మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు మౌనంగా ఉన్నారు అదాని విషయంలో మన వనరులన్నీ లూటీ చేసుకెళ్తున్నాయి అదాని లాంటి బడా కార్పొరేట్ కంపెనీలు లూటీ చేసుకెళ్తుంటే ఎందుకు చూస్తూ కోరుకున్నారు ఇప్పుడు షిరిడీ సాయి కంపెనీ లూటీ చేసిందని ఎన్నికలకు ముందు పేరు పెట్టి మరీ చెప్పారు ఈ ఇవన్నీ మీద విచారణ తప్ప మేము ఆ రోజు కూడా డిమాండ్ చేసాం రోజు శాతపత్రం లేదు అసలు లేవు మరి ఎందుకు మౌనం వహిస్తున్నారు రాష్ట్రాన్ని లూటీ చేస్తున్న వాళ్ళ గురించి ఎందుకు రాయలేదు రోటీలే చేసారు రోటీలే చేసారు రోటీ చేస్తానానికి అవకాశం కలిపిని జగనటాయి రోటీ చేసిందావ రోటీ చేసినోడి పేర్లు ఎందుకు ప్రస్తావ ఉంటారు అంటే ప్రభుత్వాలు మార్చినా రోటీ కొనసాగుతుందా అదాని రాజ్యం కొనసాగుతుంటే ఎలాగ శ్రీడి సాయికిట్లాగా అప్పు చేවුతారు మనం విద్యుత్తు ఎంట్ర అంతాన కూడా మన ఫ్యూచర్ మొదకొని రాస్తారంట కన్నెట్టి వాళ్ళే చేస్తారంట విద్యుత్తు ట్రూ చార్జ్ ట్రూ ఆఫీజ్ అలాగా కట్టనే ఉంటాయే వేల కోడి ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రెండు ఏళ్ళు ఏసారు అదంతా రేపు ఇంకో పదిహేడు వందల పదిహేడు వేల కోట్ల రూపాయలు పైప్ లైన్లో ఉంది ఈ సంవత్సరం రేపు వచ్చే సంవత్సరం పదిహేడు వేల కోర్టులు అప్పీల్ చేస్తున్నారు ట్రూ ఆఫ్ ఛార్జెస్ కంచాలని రెగ్యులేటర్ కమిషన్ అయితే ఈ పదిహేడు వేల కోట్లు దాని పంట వాసిపోతుంది జనానికి కరెంటు పీకేస్తారు ఫీజులు కూడా మరి వేల కోట్లు తగ్గిస్తారా ఉంచుతారా విద్యుత్ రావాలి దీనికి ప్రస్తావించినప్పుడు ట్రూప్ చార్జీలు రేపు ఈ సంవత్సరం రేపు సెప్టెంబర్ అక్టోబర్ లో వాళ్ళు ఫైనల్ చేస్తారు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కి మనకు వచ్చే రెండేళ్లలో చేస్తా ఉన్నప్పుడు దాని గురించి ఎందుకు మౌనం ఇస్తుంది కాబట్టి ఈ మాకు ఉన్న ఉన్న ప్రభుత్వం ఖజానా పరిస్థితి అయితే చాలు ప్రజల పరిస్థితి రాష్ట్రం యొక్క అభివృద్ధి పరిస్థితి ముఖ్యంగా దీన్ని డూటీ చేస్తున్న కార్పొరేట్ కంపెనీల పరిస్థితి మన రాష్ట్రానికి ద్రోహం చేసిన కేంద్ర ప్రభుత్వం యొక్క నిస్సహాయం అసహాయం ఒక రకంగా ద్రోహం ఎన్నుకోటి పడుతున్న పరిస్థితి మనం సహాయం చేయకుండా ఒట్టి మాటలు చెప్పి విహారానికి యాభై ఆరు వేల కోట్లు ఇవ్వటండి మనకు మాత్రం పదిహేను వేల కోట్లు అది కూడా అప్పు గ్రాంట్ తెలియనటువంటి ఒక అక్రమకు వచ్చింది మనకి ఈ రెండు మంచి కనీసం ప్రశ్నించగలన పరిస్థితి కూడా లేదా ప్రభుత్వానికి వ్యహానికి యాభై ఆరు వేల కోట్లు ఎందుకు ఇచ్చారు పన్నెండు మంది ఎంపీలు ఉంటే ఇలా పదహారు మంది ఎంపీలు ఉన్నారు పెద్ద కర్ర ఏది చిన్న కర్ర వాళ్ళది ఈ ఓత కర్రలు రెండు కేంద్ర ప్రభుత్వాన్ని మోస్తున్నాయి అంత రిస్క్ తీసుకొని మోస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కనీసం బీహార్తో పాటు సమానంగా యాభై వేల కోట్లు తీసుకురాలేనా రాష్ట్రానికి ఇదన్నిటి సమాధానం చెప్పాలని చెప్పుకోవచ్చు అలాగే శాంతి భద్రతలు కాదు మొన్న పెట్టారు భద్రత శాంతి భద్రతలు చాలా దారుణంగా ఉన్నాయి ముఖ్యంగా అరాచకంగా ఉన్నది పోలీస్ యంత్రాంగం అంతా వన్ సైడెడ్ అయిపోయి ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు భయం చేస్తే పోలీస్ యంత్రాంగం మేము డిమాండ్ చేస్తుంటే గత ప్రభుత్వ సందర్భాల్లో ముఖ్యంగా ప్రజా ఉద్యమాలు నిర్వహణ సందర్భంలో టీచర్లు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఇళ్ల నుంచి బయటకు రానివరా అంగన్వాడీ వాళ్ళు అంటే వాళ్ళు నివేదిస్తారా ఇలాంటి ఎక్సెస్లు పోలీస్ ఎక్సెస్ జరిగినటువంటి వాటి మీద విచారణ జరపాలి చట్టవిరుద్ధంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారులు ఆ అధికారులకు ఆదేశించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కక్ష సాధింపులు చేయాలని మేము కోరుకోవట్లేదు ట్రాన్స్ఫర్ తోటి సమస్య పరిష్కారం అవ్వదు లేకపోతే మనం లూప్ లైన్లతో చేస్తే కొంతమందిని వీలు చేసుకొచ్చి ప్రమోట్ చేసి పెద్ద పెద్ద పదవులు ఇస్తే ఈ సమస్య పరిష్కారం అవద్దు పోలీసు యొక్క వైఖరిలో మార్పు రావాలి హర్మన్ రెడ్డి ఎళ్ళిపోయాడు జనమవార్డు జనబాబు నాయుడు గారు వచ్చారు ఆయన విశాఖ అనకాపల్లి పరిట్నస్త అనకాపల్లి జిల్లాలో ఉన్న ఆ పార్టనైట్లందరిని నేడలొదరే ఆరే కేశారు అవు సార్ అసలు ఆయన గవర్నమెంట్ వచ్చింది ఎవరన పోతారు ఎన్నికలు ఏమంటలే అసరాకండి ఉద్దేశలేదు ప్రకటన కూడా లేదు కోన ప్రకటన చేస్తే నేను జనబాబు నాయుడు గారి దృష్టికి తెచావ్ నా దేలేనన్నారే ఆయన అన్నారంటే వాడు ఉస్తే మాత్రం ఏం చేస్తారు ఏనాదరిస్తా నా తరి ఎందుక అవసరం నే పోలీస్ నడుక పోలీస్ కో이터 कोनస అవుత అందరూ పోలీసు వర్గాల్లో మార్పు రావడానికి ఈ ఎక్సెస్ ఎవరు అధికారంలో ఉన్నాయి డెమోక్రటిక్ రైట్స్ మానవ హక్కుల విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలి లూటి గంజాయి మాఫియాని ల్యాండ్ మాఫియాని మద్యం మాఫియాని ఇసు మాఫియాని మొత్తం రాష్ట్రాన్ని లో చూ వదిలేసి ఉద్యమకారులు ఏర్పడితే కేసులు చెప్పారు తెలుగు చేసిన వాళ్ళ నాయకులతో అందరు పేర్లు అసెంబ్లీలో నిలబెట్టారు ఎవరెవరి ఎన్ని కేసులు ఉన్నాయి అవన్నీ కానీ వాళ్ళందరూ సొంత సమస్యలు వాళ్ళ మీద కూడా కేసులు అన్యాయంగా పెట్టినా అక్రమంగా పెట్టినాయి ఉన్నాయి కానీ ప్రజల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద సొంత అనేది లేకుండా రాజకీయ కారణాలు లేకుండా కేవలం ఉద్యమం ప్రజల తరఫున నిలబడ్డందుకే కచ్చలు కేసులు పెట్టి వాటి మీద ప్రస్తావన లేదు అసలు కార్మికుల మీద రైతుల మీద కూలీల మీద వీళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారు అందుకని ఉద్యమకారుల మీద పెట్టిన కేసులు అన్నిటిని రిజ్ చేయాలి భూ పోరాటంలో పోలెండ్ కేసు పెట్టారు ఇప్పుడు ఏదైనా నెంబర్ ఆఫ్ కేసెస్ చూపిస్తే ఇప్పుడు సిపిఐ అరవై నాలుగు కేసులు ఉన్నాయి అరవై నాలుగు కేసులు ప్రకాశం జిల్లాలోనే ఉన్నాయి ఈ ప్రకాశం జిల్లాలో నాయకుల మీద ఉన్నాయి ఒక్కొక్క పది కేసులు అంటే ఈ లెక్కలు కూడా అవసరం లేదు పోలీసులు కనీసం ఎంతమంది మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఎవరు ఎవరైనా స్థితిలో లేరు మొత్తం ప్రజా ఉద్యమ కాలం మీద పెట్టినటువంటి అక్రమ కేసులు అన్నీ ఉపసంహరించుకోవాలని చెప్పినేను డిమాండ్ చేస్తున్నాను నెక్స్ట్ రాబోయేటువంటి పరిపాలన ఐదేళ్ళలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇటువంటి తప్పుడు పద్ధతులు అనుసరించకుండా ఉద్యమాలను అణిచేసే ద్వారా కాకుండా ఉద్యమకారులతో చర్చించేటువంటి చర్చించిన అంశాన్ని పరిష్కరించండి సంఘాల పిలవని సంఘ నాయకుల పిలవని చర్చించినటువంటి వాళ్ళు పరిష్కారం అవుతాయి మేము ఊరేగం జరపకునేవా ధర్నాలు జరగము రైడ్ లెక్కనేమో బస్సు లెక్కనేమండి అది డెమోక్రసీ కాదు ఆ వైఖరిలో పూర్తిగా మార్పు రావాలని చెప్పినాను కోరుతున్నాం అలాగే ఆర్థిక వ్యవస్థకు సంబంధించి రాబోయేటువంటి ఐదేళ్ళు ఇప్పుడు ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ గురించి మాట్లాడుతున్నారు మోడీ చెప్పాడు అయితే వికసి భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మోడీ నడువులు ఎర్రదాయ జనం ఎర్రగొట్టారు ఇప్పుడు మోడీ లాగే వీళ్ళు ఎర్రగొట్టు తోసుకుంటే కేకలిగింది లేదు విజన్ ట్వంటీ ట్వంటీలో వికసి ట్వంటీ ఫార్టీ సెవెన్లో వాళ్ళు ఏమీ వరగదు ఐదేళ్లు అధికారులు గ్యారంటీగా ఉంటారు కాబట్టి ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి మీరు ప్లాన్ మీరు కానీ ఐదేళ్లలో ప్రజలకు ఏం చేయగలరు అంతవరకు ప్రాక్టికల్గా ప్రణాళికలు రూపొందించి ఇప్పుడు మన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి వెలుగం ఉంది వెలుగండు ఒక సంవత్సరంలో ఇచ్చేసి పూర్తి చేసేది పోలవరం మళ్ళీ కొత్తగా డయా ప్రమాలు కట్టాలన్నారు ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తూ ఉంటారు డయా ప్రమాలు మళ్ళీ కొత్త కట్టాల్సి వస్తే కట్టిన తర్వాత కానీ అది మన మట్టి కట్ట రాక్ పిల్ జరగదు మెయిన్ డ్యామ్ జరగదు మరి ఎప్పుడు జరుగుతుంది కానీ ఐదేళ్లలో పథకం రాజధాని కావచ్చు రాజధాని మాస్టర్ ప్లాన్ అంటున్నారు రాజధాని మాస్టర్ ప్లాన్ చేయాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది మళ్ళీ చైనా మళ్ళా సింగపూర్ మళ్ళా జపాన్ అంటే అది అవ్వదు ఈ ఐదేళ్లలో అసెంబ్లీ పార్లమెంటు క్వార్టర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటే ముందు ఎవరు కూడా రాజధాని ఒకసారి తరలించడానికి సాహసం చేయరు చేయకుండా ఉండే విధంగా తట్టం కూడా మాకు తత్వం తెచ్చాయి ಅಮರಾವತಿ ರಾಜಧಾನಿ ಎಜೆ ಅದಕ್ಕೆ ಬಾಧಾ ಇಟ್ಟು ಐದೇನ್ ತರ್ವತ್ತ ಮಲಾ ಎವರು ಮಾತ್ರ ಸಾಹಸರು ಐದೇ ಸರಿಪಡ ಪ್ರಾಕ್ಟಿಕಲ್ ಪ್ರಣಾಳಿಕ ರೂಪದಿ ದಾಖನು ರಾಜಧಾನಿಯನ್ನು ಪೋಲೈನ ಇತರ ಪ್ರಾಜೆಕ್ಟಲೈನ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಡೇಕ್ಅಪ್ ಮಂಚದ ಈ ಪ್ರಕಾಶ ಜಿಲ್ಲಾ ವೆಲುಪಡ ಇತರ ರಾಯಲ್ಸೀಮ ಉತ್ತರಾಂಧ್ರೀ ಎಬತನ ಪ್ರಣಾಳಿಕ ಜಿಲ್ಲಾ ಜಿಲ್ಲಾ ಜಿಲ್ಲೆ ಜಿಲ್ಲಾ ವಾಳಿ ಈ ಅನುಬಣ್ಣ ಪ್ರಾಂತ ಅಭಿವೃದ್ಧಿ ಪ್ರಣಾಳಿಕ ರೂಪ ವರ್ತಾ ಉಂಟು ದಾನ್ ದಾ ಈ ಅನುಬಣ್ಣ ಪ್ರಾಂತದ ಪ್ರತ್ಯೇಕಮಾಖಪತ್ರ ಅಂತ ಜಿಲ್ಲಾ ವಾಲಿ ಅದು ಎಂಜ್ ಅರ್ಥ ಅವು ಹೊರಕೆ ಮೇಲೆ ತೋಡ್ಪಡ್ತಾ ಸಹಕರಿಸ್ ಅದೇ ಇದೆ ಒಟ್ಟು ಕಬುರ್ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಮಾತ್ರ ಕಡುಕ್ ನಿನ್ನ ಕಬುರ್ ನಿಧುಲನ್ನೇ ಬೀಹಾರ್ಗೆ వీళ్ళు మాట్లాడకుండా కూర్చున్నారు అందుకని ప్రజలు దీని మీద ఎత్తాలి ప్రజలే దీన్ని వాస్తవాలు గ్రహించి కేంద్రం మీద ఒత్తిడి తేవాలని చెప్పిన కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలని చెప్పిన